చెప్పుకొని మీ యొక్క సత్యనారాయణ కలశం ముందు వేసేసేయండి. అందరూ కూడా అందరూ కూడా ఎవరు కలశం ముందు వాళ్ళు నమస్కారం చేసుకోండి. తర్వాత ఒకసారి ఆ కలశాన్ని కదిలినమ్మ ముందు తూర్పుకి, తర్వాత పడవలు కదిలింది. ఓం కలశేన ఉద్భాసయామి యజ్ఞేన దేవతాన విష్ణురూపాః యథాస్థానం ప్రవేశయామి. నమో నారాయణాయ నమో భగవతే సత్యదేవతాయ నమో నమః. అయ్యా నాన్న, ఇప్పుడు ప్రసాదం ఎట్లా తీర్థం కాదు, వాళ్ళు కథ చదివిన అక్షంతలు తీసుకోండి, అన్నీ ఒక పల్లెంలో వేసుకోండి. అన్నీ ఒక పని వాళ్ళు చేసిన అన్ని ఒక పని అందరూ వరుసగా వేసుకుంటారా. కథ విన్నవారు, కథ చదివినవారు, వ్రతంలో కూర్చున్న అందరూ అందరూ ఆ పల్లెంలో ఏంటమ్మా.
సార్, ఇందాక మీ చేతులు అక్షంతలు ఇచ్చాను కదా సార్, ఇస్తున్నారా? దండం పెట్టుకోండి సార్. దండం పెట్టు. ఇందాక ఇచ్చేసారు. ఇంకెవరన్నా ఉన్నారా?
మామూలు నుంచి అందరూ మామ మామూలుగా మైక్ ఇస్తే మన పని చేస్తే సాకలు బంగారు కూడా చేస్తుంది వాళ్ళు. మావాడి మైక్ పెట్టిన సాకలు మావాడి మైక్ మైక్ పెట్టాను. అట్లా నీ మైక్ పెడితే నువ్వే పెడతానా ఎందుకు? ఆ గుడికాడ ఎవరు నువ్వు కూడా మైక్ పోలే ముగితాడు. అదే నేను అంటుంది. దొరికితే వదిలేయా మైక్ దొరికితే వదిలేయా ఇస్తే వాడు ఆగుతాడు.